హలో ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరూ కంపెనీ టైల్స్ అని చెప్పి ఈ టైల్స్ అయితే వాడుతున్నారు. ఫస్ట్ టైల్స్ చూడండి, మీరు టైల్స్ చూస్తే అర్థమవుతుంది. టైల్స్ అయితే చూడడానికి అయితే బాగుంది, బాగా ప్రీమియంగా ఉంది. చూడండి, లుక్తో పాటు అంత ప్రీమియంగా ఉంది, లుక్ అట్లా ఉంది, ప్రీమియంగా ఉంది. కాకుంటే ఈ టైల్స్ మొత్తం బెండ్ ఉన్నాయి, ఎక్కడ చూసినా బెండ్ ఉన్నాయి. నీళ్ళు అనేది ఎక్కడెక్కడ అక్కడ నిలబడిపోతాయి. దాదాపు అక్కడి నుండి ఆ లాస్ట్ నుండి లాస్ట్ వరకు నేను 4 ఇంచులు వాటం పెట్టినా అయినా కూడా నీళ్ళు నిలబడుతున్నాయి. నీళ్ళు ఎందుకు నిలబడుతున్నాయి అనొచ్చు మీరు. 4 ఇంచులు వాటం పెట్టినా కూడా నీళ్ళు ఎందుకు నిలబడుతున్నాయి అనొచ్చు మీరు. కాకుంటే టైల్స్ మధ్యలో అనేది బెండ్ ఉంది, ఆ టైల్స్ మధ్యలో నిలబడిపోతున్నాయి నీళ్ళు. దాన్ని నేనేం చేయలేను. వాళ్ళ ఇంటి వాళ్ళకు కూడా వివరించి చెప్తున్నాను, వాళ్ళు షాపు వాళ్ళని కూడా పిలిపించినారు. సో పొరపాటు లేను సార్, టైల్సే పొరపాటు ఉన్నాయి, అతను ఏం చేయగలుగుతాడని చెప్పినారు. ఎందుకంటే మధ్యలో ఉండే బెండ్ చూడండి మీరు, అలలలో ఉండే టైల్స్ మధ్యలో మొత్తం బెండ్ ఉండే చూడండి. ఇక్కడ ఒక 10-15 టైల్స్ అయితే పగలగొట్టి మళ్ళీ మార్చాలి. ఎందుకంటే మధ్యలో నీళ్ళు నిలబడతాయి. ఆ నీళ్ళు మధ్యలో మనం నీళ్ళు పోస్తే సెంటర్లో, పీస్కి సెంటర్లో నిలబడతాయి నీళ్ళు. కాబట్టి ఈ టైల్స్ అయితే ఎవరు తీసుకోవద్దండి, ఎందుకంటే ఇది మంచి కంపెనీ టైల్స్, ఇది కజారీ కంపెనీ టైల్స్. ఇది చూసేదానికి ప్రీమియంగా ఉంది, కాకపోతే టైల్స్ ఏమాత్రం బాగాలేదు. అంత ప్రీమియంగా ఉన్నా కూడా లుక్ అనేది బాగుంది, కానీ టైల్ అయితే బెండ్ అయితే ఎక్కువ ఉంది. ఆ బెండ్ వలన నీళ్ళు అనేది ఎక్కడెక్కడ నిలబడిపోతున్నాయి. కాబట్టి ఇలాంటి టైల్స్ అయితే ఎవ్వరు కొనద్దండి. చూడండి, మీకే అర్థమవుతుంది. టైల్ ఏమో చూడడానికి ప్రీమియంగా ఉంది, ఈ పిల్లర్ చుట్టూ ఆ సైడ్ ఈ సైడ్ మొత్తం అంతా ఆ టైల్స్ అంతా మధ్యలో నిలబడిపోతున్నాయి నీళ్ళు. కాబట్టి టైల్స్ కొనేటప్పుడు అది బెండ్ ఉందా లేదా చూసుకొని కొనండి, లేదంటే కనుక వీళ్ళ మాదిరిగా మోసపోవాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి నేనేమంటున్నానంటే టైల్స్ చూసుకొని కొనండి. కొనేటప్పుడు ఒకరు కాకుంటే ఇద్దరు పిలుచుకొని పోండి మీ వెనకెడతా టైల్స్ వాళ్ళని. ఎవరో ఒకరు మంచి వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళని పిలుచుకొని పోండి. మీకు వాళ్ళు చెప్తారు టైల్ బాగుందా బాగాలేదా అనేది చెప్తారు. ఇప్పుడు చాలామంది ఎట్లా నేర్చుకున్నారంటే ప్రీమియం టైల్స్ అని చెప్పి చూపించి థర్డ్ క్వాలిటీ టైల్స్ అనేది ఎత్తిస్తారు. అక్కడ చూపించేదేమో ప్రీమియం, వచ్చేదేమో థర్డ్ క్వాలిటీ టైల్స్. ఆల్రెడీగా మన ఛానల్లో ఒక వీడియో ఉంది చూడండి, ఫస్ట్ క్వాలిటీ సెకండ్ క్వాలిటీ అని చెప్పి. నెక్స్ట్ ఇంకొక వీడియో క్లియర్గా మీకు ఫస్ట్ క్వాలిటీ టైల్స్ గుర్తుపట్టడం ఎలాగా, సెకండ్ క్వాలిటీ టైల్స్ గుర్తుపట్టడం ఎలాగని క్లియర్గా ఒక వీడియో అయితే కవర్ చేస్తాను. చూడాలనుకున్న వాళ్ళు తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో కండి. సో వీళ్ళైతే మాత్రం మోసపోయినారు. మరి ఫస్ట్ క్వాలిటీ అని చెప్తున్నారంట. ఫస్ట్ క్వాలిటీ అంటే ఫస్ట్ క్వాలిటీ కంపెనీ కూడా ఇదే, కజారియా కంపెనీ. వాటికి మేము గ్రూ పెట్టి వేసినాం, 4 mm స్పేసర్ వదిలి మేము అపాక్స్ అనేది పెట్టాము. అయినా కూడా అక్కడక్కడ నీళ్ళు నిలబడుతున్నాయి. అవన్నీ పగలగొట్టి మళ్ళీ మార్చాలి. పాపం వాళ్ళకి మళ్ళీ పని అనేది పెరుగుతుంది, మళ్ళీ డబ్బులు అనేది తీసుకోవాలి. అవన్నీ అట్లయినా పోనీలేండి, ఇది నీట్నెస్ అనేది ఉండదు పని. రెండోసారి చెప్తే నీట్నెస్ అనేది కాబట్టి మీరు చూసి తీసుకోండి. కంపెనీ టైల్స్ తీసుకుంటున్నాం అనుకుంటున్నారు కానీ ఆ టైల్ బాగుందా బాగలేదా, అది లోకల్ సరుకు వస్తుందా లేదనేది అర్థం కావడం లేదు చాలామందికి. సో టైల్ అయితే చూసి తీసుకోండి. ఆ నెంబర్ మీరు ఫస్ట్లో ఆడ ఏ నెంబర్ ఉంటుందో ఆ నెంబర్ రాసుకొని తీసుకొచ్చుకోండి.
లేదంటే మాకు ప్రీమియం టైల్స్ చూపిస్తున్నావు, ప్రీమియం టైల్సే మాకు రావాలి అని చెప్పాలి మీరు. షాపులతో ఏ టైల్స్ చూపిస్తున్నావో ఆ టైలే రావాలి, మాకు వేరే టైల్స్ అయితే మాత్రం మేము రిటర్న్ చేస్తామని చెప్పి చెప్పాలి మీరు. ఇప్పుడు మొత్తం టైల్ అన్నీ వేసిన తర్వాత బాధపడాలి. సారళ్ళు పాపం వరాండా అయితే చాలా పెద్దగా పెట్టించుకున్నారు. దాదాపు 33 ఇంటూ ఇది 14 15 ఉంది వెడల్పు. కాబట్టి ఏదైనా చిన్న చిన్న పెళ్ళిళ్ళు ఫంక్షన్లు చేసుకునే బాగుంటుందని చెప్పి సపరేట్గా సెట్ చేయించి బాగా నీట్గా చేయించుకున్నారు. కాకుంటే ఇది అటర్ ఫ్లాప్ అయింది. ఎందుకు అటర్ ఫ్లాప్ అయిందంటే టైల్ బెండ్ ఉండడం వలన, అక్కడక్కడ నీళ్ళు నిలబడడం వలన అది ఇప్పుడు బాగుంటుంది, కొత్తగా ఉంది కాబట్టి బాగుంది. ఫ్యూచర్కి మరకలు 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 పడి టైల్ అంతా మొత్తం అంతా గబ్బు గబ్బు కనిపిస్తుంది. మరకలు అంటే తెలుసు కదా మీకు, డస్ట్ ఫామ్ అయ్యి అంతా గబ్బు గబ్బు కనిపిస్తుంది. కాబట్టి టైల్ కొనేటప్పుడే జాగ్రత్తగా చూసి కొనండి, లేదంటే మోసపోవాల్సిన అవసరం ఉంటుంది. ఈ మధ్యకాలంలో kajaria tiles ఎక్కడ చూసినా బాగలేవు, మంచిగా రావడం లేదు. కాబట్టి చూసి కొనండి, లేదంటే మోసపోతారు. మీ వెనకడితే ఎవరినైనా తీసుకొని పోండి, మంచి టైల్స్ కాంట్రాక్టర్ని ఎవరినైనా తీసుకోండి. ఈ వీడియోలో చిన్న ఇన్ఫర్మేషన్ నచ్చింటే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో.